ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rocky Communication.
మాట్లాడటానికి నరసరావుపేట బీసీసీఎల్ అధ్యక్షులు నరసింహారావు గారు ఉన్నారు. నరసింహారావు గారితో మాట్లాడబోయే ముందుగా ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తల్ని ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈనాడును తీసుకుంటే ఈనాడులో ప్రధాన వార్తగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిన్న పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు. అదే ప్రధాన వార్తగా రాస్తూ ఉగ్రవాదం కొనసాగితే పాక్ అంతం చూస్తాం, ఆపరేషన్ సింధూర్తో లక్ష్మణ రేఖ గీశాం, ఇక ఉగ్రవాదులకు జవాబు పక్కాగా ఉంటుంది, మన సైనిక స్థావరాలను ఏమీ చేయలేకపోయారు, భారత శాంతి కాముక దేశం, ప్రజలపై దాడి చేస్తే ఎలా స్పందించాలో తెలుసు, ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టీకరణ, ఆదంపూర్ ఎయిర్ బేస్ ఆకస్మిక సందర్శన అంటూ ధర్మ సంస్థాపనకు ఆయుధం పట్టడం మన సంప్రదాయం అని మోదీ వ్యాఖ్యల్ని ఇక్కడ మనం చూడొచ్చు. మరో వార్తగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదాయార్జన శాఖ సమీక్షలో కొన్ని ఆదేశాలు జారీ చేశారు. అదే వార్త రాస్తూ 3 నెలల్లోగా ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థ, ఆదాయం పెంపునకు 30 ఏళ్ల ఫలితాల ఆధారంగా ప్రణాళికలు, అంతర్జాతీయంగా ఎర్రచందనం విక్రయాలపై కమిటీ, ఆదాయార్జన శాఖల సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలంటూ ఈ వార్త సారాంశం. మరో వార్త మాజీ మంత్రి పెద్దిరెడ్డి గురించి ఈనాడులో వరుసగా కొన్ని నెలలుగా కథనాలు వస్తున్నాయి. ఈరోజు మరో వార్త, పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై క్రిమినల్ కేసులు, అటవీ చట్టాల కింద కేసులు పెట్టాలి, సహకరించిన అధికారులపై శాఖాపరమైన చర్యలన్నీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలని ఈ వార్తలో మనం గమనించవచ్చు. మరో ముఖ్యమైన వార్త ఈనాడులో Bharathi cements director Govindappa Balaji arrest అయ్యారు. ఈయనకి ముందస్తు బెయిల్ కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు నిరాకరించిన నేపథ్యంలో నిన్న ఆయన్ని సిట్ అదుపులోకి తీసుకుంది. అదే వార్త రాస్తూ కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల్లో అదుపులోకి తీసుకున్న సిట్, ఓ వెల్నెస్ సెంటర్ బయట పట్టివేత, జగన్ భారతులకు అత్యంత సన్నిహితుడు, మద్య ముడుపుల సొత్తు డొల్ల కంపెనీలకు మళ్లింపులో మాస్టర్ మైండు, బాలాజీ అరెస్టు కుంభకోణంలో అసలు పేర్లు బయటకు వచ్చే అవకాశం.
ఆంధ్రజ్యోతిని కనుక మనం గమనించినట్లయితే ఆంధ్రజ్యోతిలో కూడా నిన్న ప్రధాని నరేంద్ర మోడీ పంజాబ్లో వెళ్ళారు. ఆదంపూర్ వైమానిక స్థావరంలో వెళ్ళినటువంటి వార్తని రాస్తూ ఆపరేషన్ సింధూర్ పాక్కు లక్ష్మణ రేఖ, భారతమాతాకి జై, శత్రువుల వెన్నులో వణుకు పుట్టించింది, వీర సైనికులందరికీ సెల్యూట్ చేస్తున్నా, త్రివిధ దళాలు పాక్ సైన్యాన్ని మట్టి కరిపించాయి, అణుబెదిరింపులను అపహాస్యం చేశాయి, మరోసారి పాక్ దాడికి ప్రయత్నిస్తే వినాశనమే. ఆదంపూర్ వైమానిక స్థావరంలో ప్రధాని మోదీ మాట్లాడిన మాటల్ని ఈ వార్తగా రాశారు. మరో ముఖ్యమైన వార్త మద్యం కుంభకోణానికి సంబంధించి దానికి ముందుగా ఇంకో వార్త ఏమంటే రిటైర్ అవుతున్నటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రిటైర్మెంట్ తర్వాత ఏ పదవి తీసుకోను, న్యాయరంగానికి సేవలు కొనసాగిస్తా, పదవీ కాలం చివరి రోజున సిజిఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పష్టీకరణ అంటూ ఈ వార్త. మరో ముఖ్యమైన వార్త ఈనాడులో వచ్చినట్టుగానే మద్యం స్కాములో బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయ్యారు నిన్న. ఆ వార్తని రాస్తూ మద్యం ముడుపులను షెల్ కంపెనీలకు మళ్లించిన వ్యవహారంలో గోవిందప్పే కీలకం, భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా స్కాములో భూమిక, సీఏగా తెలివితేటలో వాడి తాడేపల్లికి సొమ్ములు, మద్యం కేసులో కీలక మలుపు, సిట్ విచారణ ఎగ్గొట్టి అజ్ఞాతంలో, కర్ణాటకలో ఆచూకీ, చివరికి చామరాజనగర్ జిల్లా బిఆర్ హిల్స్ లో అరెస్టు, బెజవాడకు తీసుకొస్తున్న అధికారులు నేడు కోర్టుకు, జగన్ ఓఎస్టీ కుమారుని వ్యాపారాల్లో తనిఖీలు, హైదరాబాద్లో 6 చోట్ల సోదాలు, డాక్యుమెంట్లు సీజ్, ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డికి సుప్రీంకోర్టులో మధ్యంతర ఊరట, మిథున్ రెడ్డికి చొక్కెదురు, మధ్యంతర రక్షణ ఆదేశాలు రద్దు అంటూ ఈ వార్త. మరో వార్త, మంత్రి లోకేష్ నిన్న ఆర్టీజీఎస్ సమీక్షలో పాల్గొన్నారు. ఆయన వ్యాఖ్యలను ఇక్కడ రాస్తూ 91 పెద్ద కంపెనీలు వస్తున్నాయి, ప్రతి కంపెనీకి ఓ నోడల్ అధికారి, యూనిట్లు వేగంగా స్థాపించేలా చూడాలి, 5 ఏళ్లలో IT electronics రంగాల్లో 5 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యం, నెలాఖరుకు వాట్సాప్లో 400 సేవలు. ఇది మంత్రి లోకేష్ సమీక్షలో ఉన్నటువంటి మాటలు. మనం చివరిగా సాక్షి పేపర్ను పరిశీలించినట్లయితే సాక్షిలో ఆధారాలు లేకుండా అరెస్టులు అంటూ నిన్న సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల ఆధారంగా ఈ వార్త రాశారు. అరెస్టు పౌరుడి వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుంది సుప్రీంకోర్టు అన్నట్టు చెప్తూ అది పౌరుడి గౌరవం ప్రతిష్టను ప్రభావితం చేస్తుంది, కేసు పెట్టాం కాబట్టి అరెస్ట్ చేసి తీరాలన్న ఆలోచన ఎంత మాత్రం సరికాదు, మద్యం కేసులో ప్రభుత్వ యంత్రాంగం తీరుపై సుప్రీం విస్మయం, పోలీసులు తమ విచక్షణాధికారాన్ని జాగ్రత్తగా వాడాలని హితవు, ఎంపీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ను కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసిన సుప్రీం, హైకోర్టు తీర్పును చూస్తే ఆధారాలు పూర్తి స్థాయిలో పరిశీలించలేదని స్పష్టమవుతుందని వ్యాఖ్య, తిరిగి విచారించి 4 వారాల్లో నిర్ణయం వెలువరించాలని హైకోర్టుకు సుప్రీం స్పష్టీకరణ, నిర్ణయం వెలువరించేంత వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని ఏసీబీకి ఆదేశం.
మరో వార్త, నిన్న మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్ అక్కడ వెళ్ళారు. ఆ వార్త రాస్తూ మురళీనాయక్ కుటుంబానికి అండగా ఉంటాం, సత్యసాయి జిల్లా కల్లితండాలో వైఎస్ జగన్, వీర జవాన్ కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అధినేత పరామర్శ, మురళీనాయక్ దేశం గర్వపడేలా విధులు నిర్వహించారు, యావత్ దేశం రుణపడి ఉంది, వైఎస్ఆర్సీపీ తరపున 25 లక్షల సాయం, 50 లక్షల ప్రభుత్వ పరిహారం అభినందనీయం, ఈ సంప్రదాయాన్ని తెచ్చింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. ఇవి నరసింహరావు గారు ముఖ్యమైన వార్తలు. మొదటిగా పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు నరేంద్ర మోడీ. ఆ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయన. ఒకటి, ఆపరేషన్ సింధూర్ ద్వారా అసలు పాకిస్తాన్కు లక్ష్మణ రేఖ గీచాము, మరోసారి దాడి చేస్తే పాక్ వినాశనమే, ఈ వ్యాఖ్యలు చేశారు ఆయన. ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే మోదీ గారు మన దేశ ప్రజల బాగోగుల్లో చూడటంలో నెంబర్ 1 అండి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర తర్వాత భారతదేశ ప్రజలందరూ కూడా మోదీ గారి మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకంటే ఎక్కడైతే పహల్గామ్ ఘటన తర్వాత దాన్ని స్పీడ్గా స్పందించి మరి ఆపరేషన్ సింధూర ద్వారా ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం చాలా హర్షించదగ్గ విషయం. దాన్ని భారతీయ ప్రజలందరూ కూడా గర్వించవలసిందిగా తప్పక అందరూ మనం గర్వించదగ్గ విషయం అది. ముఖ్యంగా ఈ ఉగ్రవాదుల మీద దాడి విషయంలో మరి మన భారత ఆర్మీ చాలా చాకచక్యంగా చాలా బాధ్యతగా వ్యవహరించింది. అందులో ఎటువంటి ఈ మనవడిక లేకుండా భారతీయుల యొక్క బాగోగుల్లో మన భారత ఆర్మీ చాలా ప్రతిష్టంగా ఉంది. కాబట్టి ఈరోజు మనం ఎక్కడైనా సరే దర్జాగా ఈ భారతదేశం తిరుగుతున్నామంటే ఆ బోర్డర్లో మన ఆర్మీ చేసే త్యాగాల వల్లే. కాబట్టి పాకిస్తాన్ చేసే అరాచకాలకి మరి దానికి తనుగుణంగానే మన భారత సమాధానం చెబుతుంది. కాబట్టి ఇప్పుడు దాన్ని ఉద్దేశించి మరి పాకిస్తాన్ కూడా ఒక మెట్టి దిగి ఈ రోజు రాయబారానికి రాగలుగుతుందంటే ఆపరేషన్ సింధూర వాళ్ళ ద్వారానే మరి ఆ ఒక మెట్టి దిగారు వాళ్ళు.
అంటే పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని భావిస్తున్నారా మీరు?
ఖచ్చితంగా విజయవంతమైందండి. అది విజయవంతం అవటం వల్లే ఈరోజు పాకిస్తాన్ ఒక మెట్టు తగ్గింది.
అంటే ఆపరేషన్ సింధూర్ ద్వారా మేము లక్ష్మణరేఖ గీచాము పాకిస్తాన్కి అన్న మోడీ మాట నిజమేనా అది?
ఖచ్చితంగా నిజం సార్ అది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అయితే గతంలో కాశ్మీర్ విషయంలో ఎవరి మధ్యవర్తిత్వానికి అంగీకరించమని భారత్ పలుసార్లు పలు వేదికల మీద చెప్పింది. కానీ ట్రంప్ మధ్యవర్తిత్వం మీదనే ఈ రోజున కాల్పుల విరమణ జరిగింది అనేది ఒక వాదన.
అంటే ఒక పెద్దగా బాధ్యత తీసుకున్నాడు కాబట్టి ఒక మన కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఒక పెద్ద పెద్ద మనిషిగా వచ్చినప్పుడు అతని మాట వినాల్సిన బాధ్యత మనకుంది. అట్టాగే ఒక దేశ అధ్యక్షుడు వచ్చినాడు కాబట్టి అతనికి విలువ ఇవ్వాలి కాబట్టి అతని మాట కోసం కొంత చర్చలకే సిద్ధమైంది మన భారత ప్రభుత్వం.
మరోసారి రాష్ట్ర ప్రభుత్వం అధికారుల పల్లెబాట పేరుతో ఈ 21, 22, 23 తేదీల్లో పల్లెబాట ప్రోగ్రాం నిర్ణయించారు. అధికారులు మొత్తం కూడా అక్కడే ఉండి ప్రజల సమస్యలు వినాలి అనేటటువంటిది. ఇది ప్రజలకు ఉపకరిస్తుంది అనుకుంటారా? అది
చాలా మంచి ప్రోగ్రాం ఇది. గతంలో ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ తెచ్చారు. గతంలో చంద్రబాబు గారు 95 నుంచి కూడా ప్రజల వద్ద పాలన కొనసాగించారు. కాబట్టి ఈ 2004 ముందు ఈ ఇలాంటి పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రద్దు చేశాడు. కాబట్టి మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాలు పెట్టి ఈ నెల 21, 22, 23 ఏదైతే పెట్టాడో ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సప్లైస్ అధికారులు మొత్తాన్ని కూడా 5 రోజులు కంటిన్యూగా పగల నైట్ కూడా ఆ ఊర్లోనే బస చేసి అక్కడ లోకల్గా ఉన్నటువంటి స్కూల్స్ కానీ, పశువుల హాస్పిటల్ కానీ, లోకల్ సమస్య పంచాయతీ ఆఫీస్ కానీ, రైతుల భరోసాలు కానీ, ఇవన్నీ లోకల్ పంచాయతీకి సంబంధించినటువంటి వాటి మీద 5 రోజులు కూడా నిరంకుశంగా పనిచేస్తూ లోకల్లో ఇప్పటి వరకు ఏం సమస్యలు ఉన్నాయి ప్రజలకి, అక్కడ ఎన్ని సమస్యలు తీరాల్సిన సమస్యలు ఏమని అనేది కూడా నోట్ చేసుకొని ఆ పరిసర పరిష్కారానికి ఇది చాలా మంచి కార్యక్రమం. ఇది చాలా హర్షించదగ్గ విషయం.
అంటే అధికారుల పల్లెబాట అభినందించదగిందని మీ అభిప్రాయం. కానీ ప్రత్యర్థుల మాట ఏమంటే చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలనతో మొదట్లో ఎలా చేశాడో ఇది కూడా అంటే షో కార్యక్రమాలు తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కాదు. ఈ మనసులో బోల్డ్ ఆలోచనలు ఉంటాయి. అవన్నీ ఏంటంటే ఏదో బ్రహ్మాండంగా చేశాము అని చెప్పుకోవటానికి తప్ప ఆచరణలో ఉపయోగపడే కాదు అనేది ప్రత్యర్థుల వాదన.
వాళ్ళు ఏదో చెబుతుంటారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. ఇది దీనివల్ల వాళ్ళు ఎంతో లాభం నష్టం అనేది ఈ ప్రోగ్రాం చేసిన తర్వాత స్థానికంగా ఉండే ప్రజలు మన సమాధానం చెబుతారు. వాళ్ళ ద్వారా సమస్యలు నెరవేరినా లేదనేది మనం అనుకుంటే కుదరదు. అక్కడ స్థానిక ప్రజల బాగోగుల కోసం వాళ్ళు వెళ్తున్నారు. ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు నెరవేరుస్తారు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. మరి చంద్రబాబు గారు కూడా దీని మీద అసలు ఊరుకోడు, అధికారుల్ని ఖచ్చితంగా పరిగెత్తిస్తాడు, ప్రజా సమస్యలను నిత్యం పనిచేపిస్తూ ఉంటాడు.
మద్యం కుంభకోణానికి సంబంధించి ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి హైకోర్టు నిరాకరించింది బెయిల్, సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ నేపథ్యంలో ధనుంజయ రెడ్డి తప్పించుకున్నాడు, అజ్ఞాతంలో ఉన్నారు. కృష్ణమోహన్ రెడ్డి కూడా అజ్ఞాతంలో ఉన్నారు. నిన్న భారతీయ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీని మాత్రం సిట్ అదుపులోకి తీసుకుంది కర్ణాటకలో. ఇదే సమయంలో ధనుంజయ రెడ్డికి కృష్ణమోహన్ రెడ్డి మాత్రం సుప్రీంకోర్టులో మళ్ళా బెయిల్ తీసుకున్నారు.
ఈయన మీద అరెస్ట్ చేశారు. ఎవరిని? భారత్ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప అరెస్ట్ చేశారు. ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు ఇది.
ఖచ్చితంగా అండి, ఎవరైతే అనుమానితులు ఉన్నారో, నిందితులు ఉన్నారో వాళ్ళని అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ అసలు వాస్తవాలు బయటకు వచ్చేది. అందులో ముద్దాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే అసలు నిజ నిర్ధారణ అనేది బయటకు ఖచ్చితంగా వస్తుంది.
ఈయన గోవిందప్ప బాలాజీ ఒక ఆడిటరు, విజయసాయిరెడ్డి కూడా ఆడిటరే. విజయసాయిరెడ్డిని కూడా వైసీపీ హయాంలో, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుండి అనేక డొల్ల కంపెనీల్లో ప్రధానమైనటువంటి పాత్ర ఆ సలహాదారుడు విజయసాయిరెడ్డి అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఆరోపణ. అంటే ఆడిటర్లని వాడుకోవటంలో, అంటే వాళ్ళ వ్యాపార ప్రయోజనాలకి ఆడిటర్లు వాడుకోవటంలో వైసీపీ బాగా ముందంజలో ఉందనుకోవచ్చా? అప్పుడు విజయసాయిరెడ్డి కావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ కావచ్చు.
ఖచ్చితంగా ఉండే దీంట్లో ఆడిటర్ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని ఆ విధంగా వాళ్ళు వాడుకుంటున్నారు. ఆడిటర్లు ప్రతిదీ కూడా సబ్మిట్ చేయాలి కాబట్టి వాళ్ళకి మన విజయసాయి రెడ్డి గారు ఏదైతే చేశారో ఈ గోవిందప్పను కూడా అలాగే వాడుకున్నారు. అంతే, అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళ విజ్ఞతకి తెలియాలి ఆడిటర్లని.
మద్యం కుంభకోణానికి సంబంధించి మీ ఎంపీ, తెలుగుదేశం పార్టీ లోక్సభ పక్ష నాయకుడు కూడా లోక్సభలోనే తీవ్ర విమర్శలు చేశారు. ఇది ఒక 3,000 కోట్ల రూపాయలు ఇతర దేశాలకు తరలించుకుపోయారు అనేటువంటిది. అంటే అతి పెద్ద స్కామ్ జరిగింది 5 సంవత్సరాల వైసీపీ హయాంలో మద్యానికి సంబంధించి అని. ఇది నిగ్గు తెలుస్తుందా?
ఇది ఖచ్చితంగా నీకు తెలుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా ఏదైతే ఆరోపణలు చేసిందో దాంట్లో ప్రతిదీ కూడా సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాతనే ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి కేసులో కూడా ఆధారాలు లేని ఎవరిని కూడా అరెస్ట్ చేయాలి. ఇది కూడా అంతే, మద్య కుంభకోణం కూడా ఖచ్చితంగా 3,000 కోట్ల స్కామ్ జరిగిన మాట వాస్తవం. దానికి సాక్ష్యాలు ఆధారాలతో సహా మరి ఎంపీ గారు బయట తీశారు. దాని మీదనే ముద్దాయిల్ని విచారించడం జరుగుతుంది.
అయితే వైసీపీ చెప్పే మాట ఏమంటే, అసలు వైసీపీ హయాంలో మద్యం కుంభకోణమే లేదు, మద్యం షాపులు మొత్తం ప్రభుత్వ అధీనంలో ఉండేవి, అసలు లేని మద్యం కుంభకోణాన్ని ఉన్నట్టుగా చూపించటంలో ఆ సూత్రధారి పాత్రధారి అంతా చంద్రబాబు నాయుడు కనుసన్నలో ఇది జరుగుతుంది. ఇప్పుడు మద్యం షాపులు మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి, మేము ప్రభుత్వం దగ్గర ఉంచాం మద్యం షాపులు, అసలు కుంభకోణం మాది కాదు టీడీపీది అనేటువంటిది వాళ్ళ వాదన.
మద్యం కుంభకోణంలో గత ప్రభుత్వంలో అవినీతి జరిగినది క్లియర్ కట్గా ప్రజలు మొత్తం గమనిస్తూనే ఉన్నారు. ప్రజలకు తెలుసు ఏ విధంగా జరిగిందనేది. సాక్ష్యాల ద్వారా ఎంపీ గారు అసలు పార్లమెంట్లోనే సాక్ష్యాలు బయట పెట్టాడు. సాక్ష్యాలు బయట పెట్టినా కూడా ఇంకా వీళ్ళు ప్రతిపక్ష పార్టీ ఆ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు అర్థం చేసుకుంటారు.
సరే, మురళీ నాయక్ అంత్యక్రియలు ముగిసినాయి. ఆ రోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెళ్ళారు, మంత్రి లోకేష్ వెళ్ళారు. ప్రభుత్వం తరపున 50 లక్షలు 5 ఎకరాల పొలం ప్రకటించారు. పవన్ కళ్యాణ్ సొంతగా 25 లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. నిన్న ప్రతిపక్ష నాయకుడు జగన్ మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శకు వెళ్ళారు. వెళ్ళి ఆయన కూడా ఒక 25 లక్షలు ప్రకటించారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవడంలో 25 లక్షలు ప్రకటించినందుకు సంతోషకరమైన విషయమే, ఆ కుటుంబాన్ని చేయూతనిచ్చినందుకు.
ఓకే.
కానీ నిన్న ఏదైతే ఉందో అక్కడ బాధిత కుటుంబాన్ని పలకరించేటప్పుడు అధికార పార్టీలో ఉండి కూడా నిన్న అంగు ఆర్పాట్లు లేకుండా ఏ విధంగా పోయారు, ఒక ఉప ముఖ్యమంత్రి కానీ మినిస్టర్ కానీ ఏ విధంగా పోయారు, ఒక బాధ్యతగా వెళ్ళారు. ఈ రోజు ప్రతిపక్ష హోదాలో ఉండి చుట్టుపక్కల 4-5 నియోజకవర్గాలు కార్లు పెట్టుకుని జనాలు తోలి జిందాబాద్ జగన్ జయ కొట్టించుకుంటూ సీఎం అని కేకలేసుకుంటూ ఒక మరి చనిపోయిన కుటుంబం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలో కూడా మరి మాజీ సీఎంగా ఉండి కూడా ఆ రంగం నేను ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ అనేది అతనికి వాళ్ళకే తెలియాలి. ఒక బాధ్యత దగ్గర పోయేటప్పుడు కనీస ఈ విలువలు కూడా తెలియాలి కొంత.
గత వైసీపీ హయాంలోనే చనిపోయిన అమరులైన సైనికులకి 50 లక్షల రూపాయలు చెల్లించాలని నిర్ణయం తీసుకున్నాం మేము. దాన్ని కూటమి ప్రభుత్వం కూడా కొనసాగించింది, దాని అభినందనలు అన్నాడు ఆయన.
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు గారు 50 లక్షలు ప్రకటిస్తానని చెప్పారో దాని తగ్గట్టు 5 ఎకరాల పొలం కానీ, ఆ కుటుంబానికి ఉద్యోగం కానీ, ఇల్లు కట్టుకోవడానికి భూమి కానీ, ఇలా ప్రభుత్వం అన్ని విధాలుగా ఆ కుటుంబానికి అండగా ఉంది, అందులో సందేహం లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఎవరైనా హర్షించదగ్గ విషయం అది ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని.
తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక మాట చెప్పింది, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని. లోకేష్ నిన్న ఒక మాట అన్నారు, 91 పెద్ద కంపెనీలు వస్తున్నాయి, దీనికి సంబంధించి 5 లక్షల ఉద్యోగాల కల్పన కూడా జరుగుతుంది అని. అంటే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో చెప్పినట్లుగా ముందు అడుగు వేస్తూ అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఏదైతే గతంలో హైదరాబాద్ని అభివృద్ధి చేశారో అదే పన్నాతో అమరావతిని కూడా అభివృద్ధి చేయటంలో కీలక పాత్ర పోషించడంలో చంద్రబాబు గారి తర్వాత లోకేష్ కూడా అదే IT మినిస్టర్గా ఉంటూ మరి ఈరోజు ఇన్ని కంపెనీలు తీసుకొస్తున్నారంటే కారణం ఆంధ్రప్రదేశ్ని అమరావతిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో దాంట్లో భాగంగానే మొదటి విడతగానే మరి డిఎస్సి ప్రకటించారు. ఆ డిఎస్సి ద్వారా సుమారుగా 17,000 మందికి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా అవకాశం ఇచ్చారు ఈ నెలలో, పోయిన నెలలోనే. అట్లాగే ఖచ్చితంగా ఏదైతే 5 లక్షల ఉద్యోగాలు అన్నారో 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా అది నెరవేర్చే విధంగా కంపెనీల ద్వారా ప్రయత్నం జరుగుతుంది, అది నెరవేరుద్ది.
వల్లభనేని వంశీకి సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఆయనకి నిన్న బెయిల్ వచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పలు కేసులు పెట్టింది ఆయన మీద. మరో కేసులో ఆయన రిమాండ్లోనే ఉన్నారు. ఏమంటే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో. అంటే ఒక కేసు పోతే మరో కేసు, మరో కేసు పోతే ఇంకొక కేసు, అలా కేసులు పెట్టడమే మీ పనే.
అదే కాదండి, గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసు అనేది పాత కేసు, అది కొత్త కేసు ఏం కాదు. అప్పుడే కేసు కట్టారు ఇది.
దాంట్లో రిమాండ్లో ఉన్నారు కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో బెయిల్ వచ్చినప్పటికి కూడా విడుదలయ్యే అవకాశం లేకుండా పోయింది.
అవును, ఆ కేసులో బెయిల్ రాలేదు కాబట్టి దానిలో జైల్లో ఉంది. దానికి బెయిల్ ప్రయత్నం చేసుకున్నారు. తప్పు చేశారు కాబట్టి శిక్ష ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. దాంట్లో భాగంగానే రిమాండ్లో ఉన్నాడు.
ఒకవేళ టీడీపీ ఆఫీసు మీద దాడి కేసులో బెయిల్ వచ్చినప్పటికి కూడా 2019 నాటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల నాటి గొడవ సంబంధించి కేసు కూడా మళ్ళా పెట్టే అవకాశం ఉందనేది వార్తలు వస్తున్నాయి.
అంటే దాన్ని నిజంగా ఆయన ద్వారా ఇబ్బంది పడ్డ బాధితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందే, పోలీస్ డిపార్ట్మెంట్. అది ఎవరైనా సరే బాధితుల్ని ఖచ్చితంగా అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాలు, పోలీస్ ఆఫీసర్ల మీద ఉంటుంది కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి ఖచ్చితంగా.
మాజీ ఎంపీపీ, తెలుగుదేశం పార్టీ రైతు విభాగం నాయకులు, బీసీ నాయకులు కడియం కోటి సుబ్బారావు గారు నిన్న చనిపోయారు. కోటి సుబ్బారావు గారు రైతు విభాగంలో చేసిన కృషిని ఏమైనా చెప్పగలరా ఏమన్నా అంటే తెలుగుదేశానికి సంబంధించి?
ఖచ్చితంగా సుబ్బారావు గారు కోడెల అనుచరుడుగా రాజకీయాల్లోకి వచ్చి మరి వచ్చి రాజకీయాలు రాగానే మరి వాళ్ళ గ్రామం కాకపోయినా సరే ఒక పాలపాడు గ్రామంలో ఎంపీటీసీగా పోటీ చేపించి ఎంపీపీని చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ కోడెల గారు. కోడెల గారికి ఎంట నడుస్తూ మరి పార్టీకి అండగా ఉన్న వ్యక్తి సుబ్బారావు గారు. అదే పందాలు ఇప్పుడు ప్రజెంట్ స్థానిక శాసనసభ్యులు అరవింద బాబు గారికి వెన్నుదన్నుగా ఉంటూ మరి మొన్న జరిగిన ఎలక్షన్లో ఆయన కృషి ఎంతో చేశాడు. ఆ మనలో బీసీల ద్వారా కానీ ఆయనకున్న పరిచయాల ద్వారా కానీ పార్టీకి చాలా కష్టపడ్డ వ్యక్తి. ముఖ్యంగా రైతు విభాగం గత 10 సంవత్సరాల నుంచి కూడా అతను జిల్లా నుంచి ఇప్పుడు రాష్ట్ర కమిటీలోకి వచ్చాడు. రైతుల మీద నిత్యం ఇప్పుడు బాగా అవగాహన ఉంది ఆయనకి. రైతుల గురించి సమస్యలు ప్రతి సమస్య కూడా ప్రతిపక్షం ఉన్నప్పుడు అధికారుల దృష్టికి తీసుకురావటం, అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యను సాల్వ్ చేయడంలో ముందుండేవాడు. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవటం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాం.
సార్ నరసింహరావు గారు, మరో ప్రశ్న ఏమంటే, మహానాడు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్నా లేకపోయినా. ఈసారి కడపలో మహానాడు నిర్వహించాలనేది. అయితే పాకిస్తాన్తో మొన్న కాల్పుల ఘటనలు లేకపోతే యుద్ధ వాతావరణం ఉండటం మూలంగా అది జరుగుతుందా లేదని సందిగ్ధత. ఈరోజు నిర్ణయం తీసుకుంటారని అని వార్త వస్తుంది. కడపలో మహానాడు జరిగే అవకాశం ఉందా?
అవకాశం అనేది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎఫెక్ట్ ఉండదనుకుంటున్నాం. మరి దానికి పెద్దలు మరి ఈ రోజు కూర్చొని నిర్ణయించుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మహానాడు జరుగుతుంది.
అయితే సాక్షిలో ఒక ప్రత్యేక ఆర్టికల్ వచ్చింది ఈరోజు. ఏమంటే సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాటలను ఆధారం చేసుకొని వీళ్ళు రాశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో అసలు పౌరుడికి స్వేచ్ఛ లేదా, అంటే అక్రమ అరెస్టులు జరగటం, వీటి మీద కొన్ని రోజులుగా సాక్షిలో కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే మీరు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళని కనుక మీరు చేయదలుచుకుంటే తప్పుడు కేసులు సృష్టిస్తారు, తప్పుడు ఎఫ్ఐఆర్ సృష్టిస్తారు. నిజమే ఇదంతా?
అది అబద్ధం అండి. ఇప్పటి వరకు చేసిన అరెస్టులు చూస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఆధార్ లేని అరెస్ట్ అనేది ఇంతవరకు లేదు. ఈ 11 నెలల్లో కూడా తెలుగుదేశం పార్టీ వచ్చినాక ఆధార్ లేని అరెస్టులు అనేది ఎక్కడా లేదు. అరెస్టులు ఎక్కడ ఉన్నాయంటే గత 5 ఏళ్ళలో చూసాం మనం, ఎన్నిసార్లు అరెస్టులు చేశారు, కోర్టు ముట్టికాయలు వేసింది. ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి సిఎస్ దగ్గర నుంచి అందరూ కూడా కోర్టు ఏ విధంగా ముట్టికాయలు నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి కోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది ఈ 5 ఏళ్ళు. ఈ 11 నెలల్లో ఏ రోజైనా అలాంటి పరిస్థితి వచ్చిందా? లేదు, రాదు కూడా. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి ప్రోత్సహించారు కాబట్టి అలాంటివి జరగవు, అందులో ఎటువంటి సందేహం లేదు. అది వైసీపీ గవర్నమెంట్లోనే జరిగింది, అది వాళ్ళకే సాధ్యం కాబట్టి అది పక్క వాళ్ళ మీద నింద వేయటం వాళ్ళకి అలవాటుగా అనుకుంటున్నాం.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద వరుసగా ఈనాడులో కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే మాజీ మంత్రుల మీద కక్ష సాధించటమే తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం చేస్తున్న పనే.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఒక మినిస్టర్ కాదండి, ఒక షాడో సీఎంలా ప్రవర్తించాడు. గత 5 ఏళ్ళలో ఒక షాడో సీఎంలా ప్రవర్తించి ఆ చిత్తూరు జిల్లాలో ఎన్ని అరాచకాలు సృష్టించారో మరి ప్రతి ఒక్కరికే అర్థమవుతా ఉంది. గవర్నమెంట్ భూములు, దేవాదాయ భూములు, అటవీ భూములు లేకుండా ఎన్ని ఎకరాలు, వేల ఎకరాలు ఆక్రమించుకొని బినామీ పేర్ల మీద పెట్టి ప్రజల సొమ్మును లూటీ చేశారో మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ప్రజలందరికీ తెలుసు. అదే కాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి 11 నెలలైనా ఇప్పటికి అరెస్ట్ కాలేదంటే ప్రజలు విస్మరిస్తున్నారు. ఎందుకంటే అలా అన్ని అవినీతి ఆరోపణలు చేసినా కానీ ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేయాలనుకుంటే ఎప్పుడు అరెస్ట్ చేయొచ్చు. ఎందుకు ఆగింది? సాక్ష్యాలు లేకుండా ఎవరిని కూడా అరెస్ట్ చేసే ఉద్దేశం తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదు.
ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ మధ్య రిమాండ్లో ఉన్నటువంటి సీతారామాంజనేయులు ఐపీఎస్ అధికారిని పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి ఒక మాట అన్నారు. ఈనాడు పేపర్లో ఏదైతే వస్తుందో దాని ఆధారంగానే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్నట్టుగా. అంటే సీతారామాంజనేయులు కావచ్చు, ఇంక ఇతరులు కావచ్చు, వార్త రాసేది ఈనాడు, దాన్ని బట్టి చర్యలు తీసుకుంటున్నారు. అంటే వాస్తవ ప్రాతిపదిక కాకుండా. నిజమేనది?
అది అబద్ధం అండి. ఈనాడు పేపర్ను బట్టి చర్య తీసుకోవటం ఏంటది? అది నోటికి ఏది వస్తుంది మాట్లాడటం. అరుణ్ కుమార్ గారు ఒక సీనియర్ నాయకుడు అయ్యుండి కూడా అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అది ఈనాడు కానీ ఏదన్నా కానీ వాస్తవాలు రాసిద్ది. ఎక్కడ అట్లా అనుకుంటే మరి మన లోకల్లో చిన్న విషయం వచ్చినా పార్టీ తెలుగుదేశం పార్టీ చేసినా కానీ చిన్న విషయం కూడా పేపర్లో రాస్తూనే ఉన్నారు. ఎక్కడ మన నరసరావుపేట నియోజకవర్గంలో చిన్న తప్పు జరిగినా అలా ఎలా కవర్ చేసుకుంటా పార్టీకి అనుకూలంగా రాసిద్దని. పార్టీకి అనుకూలంగా అంటే ఏది పేపర్ ఉండదు. నిజాలు నిఘ్నంగా నిజంతో రాసే పేపరే ఈనాడు పేపరు.
అంటే ప్రభుత్వ భూములతో కలుపుకొని ఇప్పటికీ అమరావతిలో 50,000 చిల్లర, దాదాపు 55,000 ఎకరాలు ఉంది. మరొక 41,000 ఎకరాలు కావాలని ప్రభుత్వం భావిస్తుంటే 1,00,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలతో ప్రపంచం అబ్బురపరిచే ప్రపంచ స్థాయి రాజధాని అనేది అది కలగా ఉంటుందా, నిజంగా సాధ్యపడుతుంది అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా చేసి చూపిస్తాను చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్ చూసాం, హైదరాబాద్ ఎక్కడో రాళ్ళ కొట్టని ఇవాళ హైటెక్ సిటీ చేసి ఏ విధంగా అయింది, అదేవిధంగా అమరావతిని కూడా అబ్బూరపరిచే రాజధానిగా చేస్తారు. ఆ నమ్మకం ప్రజలకు ఉంది. కాకపోతే 4 సంవత్సరాలు ఉంది కాబట్టి ఇంకొకసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.
అంటే ప్రజలకు ఏ ప్రజలకు ఉంది? తెలుగుదేశం పార్టీ ఓటర్లకా, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉందా, జనం అందరికి ఉందా?
జనం అందరూ ప్రజలందరికీ ఉండబట్టే నిన్న బ్రహ్మరథం పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి నమ్మకం ఉండబట్టే మరి 164 సీట్లు ఇచ్చారంటే కూటమి ప్రభుత్వానికి ఆయన
అంటే నరేంద్ర మోడీ నుంచి పూర్తి సహకారం అమరావతి రాజధాని విషయం లేదు అనేది కదా ఒక వాదన.
లేదనేది ఏం లేదండి. నిన్న కూడా 80,000 కోట్ల దాకా రిలీజ్ చేశారంటే అమరావతి కోసం ఉన్నట్టే కదా. మరి గతంలో చేయలేకపోయారుగా.
అంటే గుజరాత్ పట్ల, బీహార్ పట్ల ఉన్న ప్రేమ మోడీకి ఆంధ్రప్రదేశ్ పట్ల లేదు అనేది ప్రత్యర్థుల అభిప్రాయం.
ప్రత్యర్థుల ఆరోపణలు అంటే నరవని నాలుగు ఎన్నో మాట్లాడుతూ ఉంటుంది, కరెక్ట్ కాదు.
ఓకే,
మోదీ గారు మన ఆంధ్ర ఏపీకి ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు, భవిష్యత్తులో కూడా అందిస్తారు. మన రాజధానిలో ఆయన పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుంది.
thank you very much Narasimharao గారు, ఈరోజు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఈరోజు వార్తా విశ్లేషణ. రేపటి లైవ్ షోలో మరోసారి కలుద్దాం. ధన్యవాదాలు.